హాయ్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్లో కొంతమందికి మనం తయారు చేసిన కషాయంలో వాయులాకును ఎలా గుర్తుపట్టాలో వాళ్ళకి కొంచెం క్లారిటీ రాలేదు. వాళ్ళ కోసం అని చెప్పి ఈ వీడియో తీస్తున్నా. వాయులాకు ఎలా ఉంటుంది, చెట్లు ఏ విధంగా పెరుగుతాయి, ఇది చూస్తున్నారు మీరు. మీరు చూస్తున్న చెట్టు ఇది వాయిలాకు చెట్టు కొమ్మ. ఇది ఇట్లా మన కింద నుంచి కొమ్మలు డైరెక్ట్ ఎక్కడైతే నీళ్ళు ఎక్కువ పారుతుంటాయో ఆ నీళ్ళు పారే దాని పక్కల్లో ఎక్కువ ఈ చెట్లు ఉంటాయి. చూడండి క్లారిటీగా మీకు నీట్గా అర్థమయ్యేటట్టు ఈ వాయులాకు గురించి, ఈ వాయులాకు ఎలా గుర్తుపట్టాలి దాని గురించి. ఆకు వెనక్కి తిప్పితే ఆకు తెల్లగా ఉంటుంది, లైట్ మంచి స్మెల్లే వస్తుంది. ఫ్లవరింగ్స్ చూడండి, ఫ్లవరింగ్స్ ప్లస్ ఇట్లా ఇట్లా వస్తాయి, పూలు ఇలా వస్తాయి, కొమ్మలు చక్కగా వస్తాయి కింద నుంచి పై వరకు. ఊరికి ఎట్లా అంటే ఇరిగిపోతాయి, ఊరికి ఎట్లా అంటే ఇరిగిపోతాయి. సింపుల్, పెద్ద కొడవలు కూడా అవసరం లేదు వీటిని పీక్కోవడానికి. మన కషాయం తయారు చేయడంలో వీటిని ఉపయోగిస్తాం మనము. కుచ్చుముడత కోసం తయారు చేసిన దాంట్లో ఎక్కువ ఈ చెట్టుని వాడింది. ఈ చెట్టు కొంతమంది కామెంట్స్ సెక్షన్లో మనకి సరిగ్గా వీడియోలో సరిగ్గా చూపించలేదు అంటారు, అందుకని వాళ్ళకి చూపిద్దామని చెప్పి ఈరోజు వచ్చిన. ఇది వెనక పక్క వైట్గా ఉంటుంది, ముందు పక్క గ్రీన్గా ఉంటుంది. ఇది ఒకప్పుడు దీన్ని సింపుల్గా గుర్తుపట్టడానికి ఏం లేదు. ఒకప్పుడు మనకి పొలాలలో పనిచేసే వాళ్ళు ఎండకి తలనొప్పి అవుతుందని చెప్పి తలనొప్పికి ఈ ఆకు పీక్కొని తలకు పెట్టుకుంటారు. ఈ తలకు పెట్టుకోవడం వల్ల తలనొప్పి తగ్గుద్దని చెప్పి అప్పుడు పూర్వకాలంలో చాలామంది ఎక్కువ ఈ ఆకుని పీకి డైరెక్ట్ తల మీద పెట్టుకుంటారు. ఆ తల మీద పెట్టుకోవడం వల్ల కొంచెం తలనొప్పి తగ్గుద్ది. ఎవరిని అడిగినా చెప్తారు నీట్గా వాయిలాకు చెట్టు ఎలా ఉంటుందంటే మీకు చూపిద్దాం, మాటలలో చెప్పేది ఏముందిలే ఎవరైనా చెప్తారులే అని చూపిద్దామని చెప్పి లైవ్లో చెట్టు కాడికి వచ్చి మీకు ఫోటోలు పెట్టినా కూడా అర్థం కాదని చెప్పి చెట్లు ఎలా ఏ విధంగా గుంపులు గుంపులుగా ఎట్లా పెరుగుద్దో చూపిద్దామని చెప్పి మనం వచ్చినాము. చూడండి మొత్తం ఈ విధంగా మనకి ఇట్లా వస్తాయి, గుంపులు గుంపులుగా వస్తాయి. ఉన్న చోటనే ఎక్కువ అన్నీ ఉంటుంది, అంత లెక్క ఉండదు. ఇది ఎక్కువ ఇప్పుడు మనం నిలబడ్డ ప్లేస్, మనం నిలబడ్డ ఈ ఏరియా ఇది వాగుబారే ఏరియా. ఒకప్పుడు ఇది వాగు పారుతుంది కాబట్టి వాగు పక్కనే గెట్లమ్మటే ఉంటాయి ఎక్కువ వాయిలాకు చెట్లు. ఈ విధంగా కొమ్మలు వస్తాయని చెప్పి చూపిద్దామని చెప్పి వచ్చిన నేను. చూడండి మీకు ఇంకా నీట్గా క్లారిటీ చూసుకోండి, కన్ఫ్యూజ్ కావకండి. దాని టేస్ట్ ఎలా ఉంటుందో చెప్దాము ఒకసారి తిని. దాని టేస్ట్ చెప్తే ఒకవేళ మీరు ఇది ఇలాంటి ఆకులు ఇంకో చెట్టు ఏమైనా దొరికినా కూడా దాని టేస్ట్ చెప్తే ఒకసారి కొంచెం టేస్ట్ చూస్తే అర్థమైపోతుంది ఎలా ఉంటుందో, చూసి చెప్తాం మేము. చేదు ఎక్కువ ఉంటుంది. సింపుల్గా మీరు వెనక ఆకు చూస్తేనేమో తెల్లగా ఉంటుంది, కొమ్మలేమో ఇలా నీళ్ళు బారే కల్లి గిట్టమ్మటే ఉంటాయి, ఇట్లా స్ట్రైట్గా పెరుగుతాయి చెట్లు. మీరు చూస్తారు కదా ఈ వీడియోలో, ఇది చూస్తున్నట్టే పెరుగుతుంది. ఆకు వెనక్కి తిప్పితే తెల్లగా వస్తుంది, ప్లస్ ఆ ఆకు తింటే చేదుగా ఉంటుంది. లైట్గా మంచి స్మెల్లే వస్తుంది. స్మెల్ అయితే బ్యాడ్ స్మెల్ ఏం రాదు. మనకి జెండు బామ్ ఉంటుంది కదా, జెండు బామ్, ఆ జెండు బామ్ స్మెల్ వస్తుంటుంది లైట్గా. తలనొప్పికి ఒకప్పుడు ముసలి బాగా వాడేవాళ్ళు ఈ వాయిలాకు చట్నీ. క్లారిటీగా చూడండి, ఏమైనా డౌట్లు ఉన్నా దాంట్లో కామెంట్ సెక్షన్లో పెట్టండి. జస్ట్ మీకు ఆ చెట్టు గుర్తుపట్టడం కష్టమవుతుందనే ఒక కారణంతో నేను ఈరోజు మీకు చూపించడానికి వచ్చినది ఈ చెట్టుని.
తయారు చేసుకునేటప్పుడు ఏమైనా డౌట్లు ఉన్నా నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మన కషాయం తయారు చేసిన వీడియో ముందు రోజు పెట్టినాం, దాంట్లో కూడా చూడండి. దీంట్లో అవసరమైతే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ కూడా పెడతా. ఓపెన్ చేస్తే నీట్గా తయారు చేసే విధానం కూడా మీకోసం తయారు చేసి పెట్టిన. రైతులందరికీ చెప్తుంది ఒకటే, ఖర్చు తగ్గించుకొని మందులు కొట్టుకునేటప్పుడు మనం జీరో బడ్జెట్తో కొట్టగలిగితే 10 క్వింటాలు పడినా 20 క్వింటాలు పడినా నష్టం అయితే రాదు. ఈ మందులు కొట్టడం వల్లే మనం మెయిన్ నష్టపోతున్నాం కాబట్టి ఈ మందులు కొట్టడం తగ్గించి ఇది పనిచేస్తుంది. నేను రిజల్ట్ నేను ఇప్పుడు కొంచెంసేపు నాకు మళ్ళీ ఇంకొక వీడియో పెడతా. ఫస్ట్ రోజు కొట్టి ఇప్పుడు 9 రోజులైనా పొలం లేకపోయి వీడియో తీసి పెడతా, ఏ విధమైన రిజల్ట్ వచ్చిందో. ఈ వాయిలాకు చెట్టు దాంట్లో ఎక్కువ వాడతాం మనము. అందుకని దీని గురించి పాతకాల వాళ్ళందరూ తెలుసు, కానీ కొత్తగా ఇప్పుడు ఈ మధ్యనే జనరేషన్కి, ఫస్ట్ ఈ జనరేషన్కి అయితే చాలామందికి వాయిలాకు చెట్టు అంటే తెలియదు. అందుకని చూపిద్దామని వచ్చిన. వీడియో నచ్చితే లైక్ చేసుకోవడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన Guru Market Viewని ఫాలో అయ్యండి. కంటిన్యూస్గా వచ్చే వీడియోలు మనకు బాగా ఉపయోగపడతాయి, రైతులకు ఉపయోగపడతాయి. రైతులకు ఒక్కరికే కాదు, మంచి సబ్జెక్టు చెప్తుంటాను నేను, చిన్న చిన్న ఉపయోగపడే మార్కెటింగ్ సంబంధించినవి కూడా నేను రాబోయే కాలంలో మంచి మంచి వీడియోలు తీస్తాను. Thank you so much.